Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కూర్చున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి రెండు సూడి గేదెలు అనేటివి ఉన్నాయండి. రెండు కూడా రెండో ఈతలో ఉన్నాయనేసి చెప్తున్నారు. ఇవి రెండు అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి ఈ రకంగా ఒక రెండు నిమిషాల వీడియో మీ జీవాన్ని నీట్గా చూపిస్తూ వీడియోస్ తీయండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయా లేదా ఈను ఉన్నాయా, ఈ రకంగా వాటి ధరలు, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ అలీఖాన్ అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు. ఇకపోతే ఈ వీడియోలో రెండు గేదెలు ఉన్నాయి, రెండు కూడా రెండో ఈతలు ఉన్నాయని చెప్పినారు. చిన్న గేదె ఇప్పుడు కనిపించేది వచ్చేసి వన్ వీక్లో డెలివరీ అవుతుంది, ఎనిమిది లీటర్లుగా పాలు ఇస్తుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఈ పెద్ద గేదె వచ్చేటప్పటికి ఇరవై రోజులు టైం పడుతుంది, పదకొండు లీటర్లుగా పాలు అనేది ఇస్తుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. రెండు రెండో ఈతలు ఉన్నాయి. చిన్న గేదె వచ్చేసి ఎనభై ఐదు వేలుగా చెప్పినారు. పెద్ద గేదె వచ్చేసి లక్ష పదివేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. బ్రదర్ పేరు వచ్చేసి డి ధనుష్ రెడ్డి, పాకాల విలేజ్, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా నుంచి ఈ రెండు సూడి గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. రెండు కూడా రెండో ఈతలు ఉన్నాయి. ఒకటి వారం రోజుల్లో ఈనుతుంది, ఒకటి ఇరవై రోజుల్లో ఈనుతుంది. ఒకటి ఎనిమిది లీటర్ల పాలు, ఒకటి పదకొండు లీటర్లుగా పాలు అనేది చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి బేరాలు చేసుకోవచ్చండి. బేరం చేసే అవకాశం ఉంది. కాల్.